Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే, ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ recipe ట్రై చేద్దామండి. సో అదే potato with bread balls and different different shapes అయితే చేసేద్దాం. ఈ స్నాక్స్ అయితే చిన్నపిల్లలు అడిగి మరీ చేయించుకుంటారండి, అంత tasty గా అండ్ అంత క్రిస్పీగా ఉంటుంది. సో పిల్లలు అయితే చాలా ఇష్టపడతారనమాట. మీతో మళ్ళీ మళ్ళీ అడిగి వీక్లీ లిస్ట్లో యాడ్ చేస్తారనుకోండి, అంత బాగుంటాయి మరి. ఇంకా సాస్తో కానీ జామ్తో కానీ సో అద్దుకొని తిన్నామనుకోండి, సో వావ్ టేస్ట్ అంతే. సో చూసారా, సో వెరీ క్రిస్పీగా అండ్ tasty గా అయితే ఉన్నాయండి. సో ఎవరైనా మీ ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి, ఇష్టమే, అంత బాగుంటాయి. ఆలస్యం చేయకుండా ఈ క్రిస్పీ క్రిస్పీ స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. So let's go. ముందుగా అయితే మనం దీనికోసం ఆలు తీసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒక 4 ఆలూస్ అండ్ హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. సో నేను ఎగ్జాక్ట్ కొలతలు హాఫ్ కేజీకి సరిపోయేంత చెప్తున్నాను అనమాట. ముందుగా మనము ఇలా పీల్ తీసుకోవాలండి. సో పీల్ తీసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. సో ఎందుకు పీల్ తీసుకోవాలంటే కొంతమంది అలానే ఉడకబెట్టేస్తారనమాట, ఉడికిస్తారనమాట. సో ఇలా పీల్ తీసుకోవడం వల్ల మనకి సన్నని మట్టి ఉంటది కదా, ఇది భూమి లోపల పండే వెజిటబుల్ కాబట్టి ఎంతో కొంత మట్టి ఉంటది అనమాట. ఉడికినప్పుడు అవి మళ్ళీ ఆ మట్టి స్ప్రెడ్ అయ్యి దానికి అతుక్కోవడం అలా జరుగుతుంది అనమాట. సో బెటర్ నా చిన్న సలహా, మీరు ఎప్పుడు ఆలు ఉడికించినా ఇలా పీల్ తీసి ఉడికిస్తే నీట్ గా ఉంటాయి అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో health ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి కదండి, కొంచెంలో కొంచెం జాగ్రత్త అంతే. ఇలా సన్నగా ముక్కలు చేసుకున్న ఆలుని మనం ఇప్పుడైతే ఉడికించాలండి. సో మనం కుక్కర్లో అయితే ఒక విజిల్ వేసుకుంటే సరిపోతుందండి. నార్మల్ గా అయినా ఉడికించుకోవచ్చు, నార్మల్ గా కూడా తొందరగానే ఉడికిపోతాయి అనమాట.
ఇలా సన్నగా కట్ చేసుకున్న ఆలూని ఒక గిన్నెలోకి తీసుకొని తగినన్ని ఉడకడానికి తగినన్ని నీళ్ళైతే పోసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేనైతే కుక్కర్లో పెట్టలేదండి, నార్మల్ గిన్నెలోనే ఉడికించాను అనమాట. నాకైతే ఒక 10 to 15 minutes పట్టింది మీడియం ఫ్లేమ్లో ఈ ఆలు ఉడకడానికి. ఆలు యాక్చువల్గా తొందరగానే ఉడికిపోతుంది కదా.
15 మినిట్స్ యాక్చువల్గా మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఆలు చూసారా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది అనమాట. నా ఆలు ఇలా ముట్టుకుంటే మెత్తగా ప్రెస్ అవ్వాలన్నమాట. సో ఇలా ఈ స్టేజ్లో ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనమైతే ఈ ఎక్సెస్ వాటర్, ఎక్స్ట్రా ఉన్న వాటర్ అన్ని మనం వంచేసేయాలి. ఇక్కడ మీల్ మేకర్ మీరు ఒక 20 గ్రామ్స్ అయితే తీసుకోవాలండి. మీల్ మేకర్ని ఒక గంట సేపు నానబెట్టి నీళ్ళన్నీ వంచేసిన తర్వాత ఈ మీల్ మేకర్ అనమాట. ఓకేనా, నేను గంట సేపు ఈ మీల్ మేకర్ని అయితే నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు మిక్సీలోకి వేసుకోవాలి ఈ మీల్ మేకర్ని. మనం ఈ మీల్ మేకర్ని మిక్సీ పట్టుకోవాలండి. మరి పేస్ట్ లాగా కాకుండా కొంచెం దొరకగా మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో మనం మీల్ మేకర్ని అయితే మనం మిక్సీ పట్టుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మనం నీళ్లు మొత్తం తీసేసి డ్రైన్ అవుట్ చేసుకున్న ఆలుని అయితే ఒక ప్లేట్లోకి అయితే నేను తీసుకుంటున్నానండి. సో ఈ ఆలునైతే ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్ సహాయంతో కానీ ఆ చేత్తో కానీ ఇలాగా మనం మెత్తగా చేసుకోవాలన్నమాట. ఓకేనా, సో చేత్తో చేసుకున్న ఈజీగా ఆలు వచ్చేస్తుందండి. సో మీకు ఏది కంఫర్ట్ ఉంటే, ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని బట్టి చేసుకోవచ్చు అనమాట. సో ఆలుని మనం ఇలా మెత్తగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం
మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసేద్దాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మీల్ మేకర్ని అయితే ఇప్పుడు మనం ఇందులోకి వేసేసేయాలండి. మీల్ మేకర్ని వేసేసిన తర్వాత ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు రెండు కలిపి వేసేద్దామండి. తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోండి పచ్చిమిర్చి, సో that బాగుంటాయి అన్నమాట. సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ అయితే వేసేసుకుందాం. సో ఇక్కడ తగినంత ఉప్పు అయితే వేసేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఓకేనా, మీరు చూసుకొని సరిపోయేంత వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేస్తున్నాను. సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసేసుకోవాలండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు మిరియాల పొడి వేసేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా అయితే 1 స్పూన్ వేస్తున్నానండి. సో ఇవన్నీ వేసి బాగా ఈ టెక్చర్ కి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఓకేనా, సో మనం మీల్ మేకర్ అండ్ ఆలు ఫ్రైకి ఇవంతా కలిసేలాగా కలుపుకోండి ఒక్కసారి బాగా, వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఇలా కలుపుకొని ఈ స్టఫ్ ని అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ మనం రెండు స్టఫ్లు రెండు రకాలుగా తయారు చేసుకుంటున్నాము. ఇది ఫస్ట్ స్టఫ్. ఓకేనా, సో ఇది ఫస్ట్ మిశ్రమం అండి. ఫస్ట్ మిశ్రమం పక్కన పెట్టేయండి. ఇప్పుడు రెండో మిశ్రమం సెకండ్ స్టఫ్ మనం తయారు చేసుకుందాం. ఓకేనా, సెకండ్ స్టఫ్ ఏంటంటే దానికోసం బ్రెడ్ అవసరం అవుతుందండి. సో బ్రెడ్ ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. సో ఇలా మిక్సీ జార్లో వేసుకున్న బ్రెడ్ ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. సో సన్నగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఓకేనా, పొడి పొడిగా వస్తుంది అనమాట. సో ఇలా పొడి చేసుకుంటే ఇలా వస్తుంది అనమాట మన బ్రెడ్. సో ఈ పొడి చేసుకున్న బ్రెడ్ ని ఇప్పుడు ఈ ఆలులోకి, ప్లెయిన్ ఆలు అనమాట, ప్లెయిన్ ఆలులోకి వేసుకోండి. సో ఈ బ్రెడ్ ని ఇప్పుడు ఆలులోకి వేసి బాగా రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. సో ఈ బ్రెడ్ పౌడర్ ని మొత్తం వేసేయకుండా కొద్దిగా ఉంచుకోండి, అది మనకు అవసరం అవుతుంది. లేదంటే మీరు వేరే బ్రెడ్ పీస్ తీసుకొని అయినా పౌడర్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వేసేసుకుని అయినా మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా చేసుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీకి వేసుకున్న బ్రెడ్ ముక్కల్లో కొంచెం పౌడర్ ని పక్కన పెట్టాను అనమాట. ఇందులో కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఓకేనా, సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు అయితే వేసేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసేస్తున్నానండి. So half table spoon of మిరియాల పొడి, సో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం మసాలా, సో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి అన్ని కలుపుకోవాలన్నమాట బాగా మిక్స్ అయ్యేలాగా ఇందులో. సో ఈ సెకండ్ మిశ్రమం, సో మనం ఓన్లీ వేసింది బ్రెడ్ పౌడర్ విత్ ఆలు అనమాట అండ్ ఈ మసాలా. ఇదంతా బాగా కలిసేలాగా ఒక్కసారి అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ బ్రెడ్ తీసుకోవాలండి. నేను ఇక్కడైతే మల్టీగ్రెయిన్ బ్రెడ్ తీసుకుంటున్నాను. మీరు ఏది అవైలబుల్లో ఉంటే ఏ బ్రెడ్ అయినా ఈ బ్రెడ్ పీస్ని లాస్ట్ చివరల్లో కట్ చేసుకోవాలన్నమాట. ఆ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, 4 సైడ్లు కట్ చేసుకొని తర్వాత ఒక బౌల్లో ఇలా వాటర్ తీసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కని ఈ వాటర్లో మనం డిప్ చేయాలి. రెండు వైపులా నానేలాగా మనం ముంచాలన్నమాట ఇలాగా. ఓకేనా, సో ముంచిన తర్వాత ఈ వాటర్ అన్ని మనం పిండేయాలి లైట్గా. బ్రెడ్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి, లేదంటే చిమిరిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాటర్లో ముంచాం కదా, మెత్తగా ఇలా రెండు చేతులతోనూ తీసుకొని నీటిని ఒత్తేసేయాలన్నమాట. తీసేసిన తర్వాత బ్రెడ్ ముక్కని ఇలా పెట్టుకొని మన స్టఫ్ ఉంది కదండి, ఫస్ట్ స్టఫ్ ఏ స్టఫ్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ స్టఫ్ పెడుతున్నా, సోయా విత్ ఆలు మసాలా పెడుతున్నా అనమాట నేను. మనమైతే ఇలాగా స్ట్రైట్ షేప్ చేసుకోండి, ఓకేనా. స్ట్రైట్ షేప్ చేసుకొని సో సైజు చిన్న సైజే చేసుకోండి, ఎందుకంటే మనకు బ్రెడ్ లో ఫోల్డ్ చేసేయాలి మనం. ఇలాగా తీసుకొని నిదానంగా హ్యాండిల్ చేయండి, లేదంటే బ్రెడ్ చిమిలిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా పెట్టి మనం ఇలాగా క్లోజ్ చేసుకోవడమే అనమాట, ఓకేనా. ఇలా నిదానంగా ప్రెస్ చేయాలండి, ఒకేసారికి ఫోల్డ్ అవ్వదన్నమాట. ఇలా మొత్తం నాలుగు వైపులా ప్రెస్ చేసి తర్వాత ఇలాగా చేస్తే మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట, ఓకేనా. మనం కర్జికాయ చేస్తాం కదండి, ఇలాగా మనం దాన్ని క్లోజ్ చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఉన్న క్వాంటిటీ ఇదే షేప్ లో చేసుకుని పెట్టుకోవాలండి. మనం కర్జికాయ క్లోజ్ చేస్తాం కదండి, సేమ్ అలాగే అనమాట. తర్వాత గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టుకొని తగినంత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే పోసేసుకోండి, ఓకేనా. ఈ ఆయిల్ కాగడానికి హై ఫ్లేమ్ లో గ్యాస్ ని టర్న్ చేసి ఒక 10 to 15 minutes ఉంటే ఆయిల్ కాగిపోతుందండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు మనం రోల్ షేప్ చేసుకున్నాం కదండి, ఆ రోల్ షేప్ చేసుకున్న వాటిని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మన 1 by 1 రోల్స్ని అయితే ఇందులో వేసేసుకుందాం. సో ఇలా మీ దగ్గర అయితే ఎంత క్వాంటిటీ ఉందో ఆ క్వాంటిటీ మొత్తం ఇలా రోల్స్ని వేసేసుకోండి. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఇందులోనే మనం సెకండ్ స్టఫ్ చేసాం కదా, సెకండ్ మిశ్రమం ఫస్ట్ మిశ్రమం ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. రోల్ ఒక్క సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడు ఇలాగా తిప్పి వేసుకోవాలన్నమాట, ఓకేనా. తిప్పి వేసుకొని రెండు వైపులా బాగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి 2 లేదా 3 వేసుకోవచ్చు అనమాట, ఎందుకంటే ఇవి రోల్స్ చిన్నగానే ఉంటాయి కదా సైజులో, అందుకని ఇలా 2 to 3 వేసుకుంటూ రెండు వైపులా తిప్పి రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. సో తర్వాత మనం మెయిన్ స్టఫ్ ఉంది కదా, ఈ స్టఫ్ని ఇలా రౌండ్ గాను బాల్స్ గాను ఓవెల్ షేప్ లోను, అలానే మన ఫింగర్ చిప్స్ ఉన్నాయి కదా, ఫింగర్ చిప్స్ లాగా ఫ్రెంచ్ ఫ్రై షేప్ లో కానీ ఏ షేప్ లో కావాలంటే ఆ షేప్ లో వేసుకోవచ్చండి. సో ఇక్కడ మనం ఫస్ట్ ప్రిపేర్ చేసిన ఈ మిశ్రమాన్ని తీసుకుంటున్నాను. దాన్ని నేను చెప్పాను కదండి, బ్రెడ్ పౌడర్ లో నేను డిప్ చేస్తున్నాను అనమాట. ఇలా బ్రెడ్ పౌడర్ లో డిప్ చేసి కూడా వేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. సో పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు, పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ. షేప్స్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు మామూలుగానే చాలా ఇష్టంగా తింటారు, ఇంకా ఇంట్రెస్టెడ్ గా తింటారు అనమాట వాళ్ళకి ఆ షేప్స్ వల్ల చిన్నపిల్లలు అయితే. ఇక్కడ చూసారంటే నేనైతే బాల్స్ లా వేస్తున్నాను, ఫింగర్ చిప్స్ లా వేస్తున్నాను, తర్వాత ఆలు ఫ్రెంచ్ ఫ్రై లాగా వేస్తున్నాను, సో అలాగే బిస్కెట్ షేప్ లాగా వేస్తున్నాను అనమాట. సో మీకు ఏ షేప్ కావాలంటే ఏది ఈజీ అనుకుంటే ఆ షేప్ వేసుకోండి, సో that బాగుంటాయి అనమాట. సో ఇలాగా మీరు ఇక్కడ ఒక టిప్ గుర్తు పెట్టుకోండి, మీరు ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆల్వేస్ మంటని మీడియం ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకొని మాత్రమే ఈ డిప్ చేయండి అనమాట. ఎందుకంటే మనకి లోపల కూడా బాగా cook అవుతాయి అనమాట మీడియం ఫ్లేమ్ లో పెట్టడం వల్ల, ఓకేనా. Rolls and balls and finger chips and biscuits అన్ని స్టైల్స్లోనూ మన
చిప్స్ అయితే క్రిస్పీ క్రిస్పీగా చూసారా ఎంత క్రిస్పీనెస్ యాడ్ అయ్యాయో. అయితే ఖచ్చితంగా మీరు కూడా ఈ సింపుల్ అండ్ క్విక్ స్నాక్స్ని మీ పిల్లల lunch బాక్స్లో కానీ ఈవినింగ్ కానీ వర్షం పడినప్పుడు కానీ తింటే ఇంకా ఆసమ్గా ఉంటాయండి. మీరు ట్రై చేసి ఈ bread with aloo rolls and balls ఎలా వచ్చాయో కమెంట్స్లో అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, లేదంటే మీ పిక్ని ఇమేజ్ని అప్లోడ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో izmart muthu YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి. So thank you so much. So subscribe for more. Thank you so much. Bye.